ఇంకా మన ఈ మధ్యలో ఇప్పుడు బోనాలు జరుగుతున్నాయి కదా విలేజ్లల్లో, అంటే హైదరాబాద్ పట్టణంలో చాలా వరకు అయిపోయినాయి, కానీ గ్రామాలలో ఇప్పుడే స్టార్ట్ అవుతాయి కదా బోనాలు.
అదే ఊర్లలో ఇంకా గాలి చాలా మసాలా అవుతాయి.
ఇంకా శ్రావణ మాసాలలో ఊళ్ళల్లో జరుగుతాయి.
అవుతాయి.
అసలు ఆ బోనాల మీద ఏమైనా పాటలు వస్తాయి మీకు?
పాడతాం మేడం.
పాడండి.
అయ్యయ్యో జనలాల మా పోషమ్మకే వన్న తెచ్చినారా, మా పోషమ్మకే వన్న తెచ్చినారా, బొట్టు బోనం తెచ్చినాము మేము ఆనందం ఆనందం వచ్చినాము, బొట్టు బోనం మేము ఆనందం ఆనందం వచ్చినాము. అయ్యయ్యో జనలాల మా పోషమ్మకే వన్న తెచ్చినారా, మా పోషమ్మకే వన్న తెచ్చినారా, కోడి పిల్లల తెచ్చినాము మేము కోరికతో నీ కోసినాము, కోడి పిల్లల తెచ్చినాము మేము కోరికతో నీ కోసినాము. అయ్యయ్యో జనలాల మా పోషమ్మకే వన్న తెచ్చినారా.
నాగమణి గారు, మీ పేరు కూడా నాగమణి అని మంచిగా దేవుడికి సంబంధించిన పేరు పెట్టారు. అట్లా దేవుడి మీద ఏమైనా పాటలు వస్తాయి మీకు?
పాడతాం మేడం.
ఒక పాట పాడండి.
పాడతాం. ఓ సిలికాల మల్లయ్యో నా సిలికాల మల్లయ్య, ఓ సిలికాల మల్లయ్యో నా సిలికాల మల్లయ్య, పుట్టింది ఏ ఊరు ఓ సిలికాల మల్లయ్య, పుట్టింది ఏ ఊరు ఓ సిలికాల యా, పెరిగింది ఏ ఊరు ఓ సిలికాల మల్లయ్య, ఓ సిలికాల మల్లయ్యో నా సిలికాల మల్లయ్య, పుట్టింది ఐలేను ఓ సిలికాల యా, పెరిగింది ఐలేను ఓ సిలుకాల మల్లయ్య, ఐలేని గట్లల్లా ఓ సిలుకాల మల్లయ్య, నీవు వాట కడవురో ఓ సిలుకాల మల్లయ్య, ఓ సిలుకాల మల్లయ్యో నా సిలుకాల మల్లయ్య, కొమురవెల్లి గట్లల్లా ఓ సిలుకాల మల్లయ్య, నీవు కోడె కడవురో ఓ సిలుకాల మల్లయ్య, ఓ సిలుకాల మల్లయ్యో నా కాల మల్లయ్య, చిన్న చిన్న చెట్లల్లో ఓ సిలుకాల మల్లయ్య, చింతవాల ఓ సిలుకాల మల్లయ్య, ఓ సిలుకాల మల్లయ్యో నా సిలుకాల మల్లయ్య, గంగారే ఎట్లల్లో ఓ సిలుకాల మల్లయ్య, గనుడవై నిలిచినవు. ఇట్లా దాకా వస్తుంది.
వస్తుంది కానీ బాగుంది పాట. ఇంతకుముందు కూడా మన ఇంటర్వ్యూలో ఒక ఆమె కూడా పాడిపోయింది, ఆమె కూడా నాగమణినే, సేమ్ ఈ పాటనే పాడింది.
అవునా?
ఈసీఎల్ నుంచి వచ్చింది ఆమె.
అదే
మీరు బాగా పాడుతున్నారు, మీరు కూడా చాలా బాగా పాడుతున్నారు.
కథలు నాకు రావు మేడం. కథలు కూడా అంటే నేను అంత ఇంట్రెస్ట్ మీద వేయలే. ఈ బొడ్డెమ్మ పాటల మీద, ఈ దేవుళ్ళ పాటల మీద ఇట్లా వాడిన అందుకు
ఓకే, మరి నీకు యూట్యూబ్ లో ఇట్లా వాడాలని ఇష్టం ఉందా?
పాడాలనే కదా మేడం నాకు ఆ ఒక్కటన్నా పాడాలి. నాకు ఇన్ని పాటలు వచ్చి కూడా నేను పక్కకు జరుగుతుండా అనేది పడ్డది నాకు. పాటలు రానోళ్ళు కూడా అదొకటి ఇదొకటి పాడైనా అలా పాడుతుర్రు. నాకు పాటలు నోటికి వాడుకుంటా నేను ఎందుకు వాడొద్దు అనేది వాడి నేను నీకు ఫోన్లు చేసుకోవచ్చు మేడం. అట్లా నా మీద అయితే బాగా ఇంట్రెస్ట్ మీద పెట్టిన మేడం. నేనైతే నేను ఇది చేస్తా.
అట్లా అట్లేం లేదు, పాటలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మా LG MEDIA ఉన్నదే అందుకు, ముందు తీయడానికే ఉంటాం, ఖచ్చితంగా ముందు తీసుకురావడానికే ప్రయత్నం చేస్తాం.
అదే మేడం, అదే మేడం.
పాటలు వచ్చు కదా, వచ్చినప్పుడు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం.
ఈ జమేదారి కోయిల అనే పాట కూడా శంకర్ మీద ఉంది.
జమీదార్ కోయిల పాడండి.
జమేదారి కోవిలో జమేదారి కోవిలో పాడాక వడ్డది అప్పుడు మా సెట్టో జమేదారి కోవిలో జమేదారి కోవిలో జమేదారి కోవిలో కాతన్న గాయదేవి జమేదారి కోవిలో జమేదారి కోవిలో పాడాక వడ్డది అప్పుడు మా సెట్టో జమేదారి కోవిలో జమేదారి కోవిలో జమేదారి కోవిలో పాడాక వడ్డది అప్పుడు మా సెట్టో జమే కోవిలో జమేదారి కోవిలో జమేదారి కోవిలో కాతన్న గాయదేవి హాకరుమా వెన్నెలో జమే కోవిలో జమేదారి కోవిలో జమేదారి కోవిలో పూతన్న ఉయ్యదేమి హాపున్న వెన్నెలో జమేదారి కోవిలో. ఇట్లుంది.
జమీదార్ కోయిల మీద బాగుంది. అంటే వేరేది కూడా ఉంటది జమీదార్ కోయిల మీద గాని.
జమే జమే అని ఉంది అందులో మన ఫోన్లలో వస్తున్నాయి,
కానీ ఇదొక రాగం సేమ్ అయినా పదాలనే ఎవరి, అవును, వేరు వేరుగా ఎవరి తగ్గట్టు వాళ్ళు రాసుకుంటారు, ఎవరి నోటికి తగ్గట్టు వాళ్ళు అల్లుకుంటారు.
విడివిడి ఉన్నాయి.
బాగుంది.
అది అవసరం జాలికిడు జాలికొంగు అనే పాట కూడా ఇది ఊర్లలో వాడింది పాత పాటని, అది కూడా వస్తది.
వస్తుందా మీకు? మరి పాడండి.
ఎర్ర ఎర్ర సిరున్నది హంసన మల్లె మొగ్గున్నది, ఎర్ర ఎర్ర సిరున్నది హంసన మల్లె మొగ్గున్నది, హంసన మల్లె మొగ్గున్నది కొంగున కోడి పెట్టి హంసన మల్లె మొగ్గున్నది కొంగున కోడి పెట్టున్నది, హంసరో జాలికిడువు జాలి కొంగు, హంసరో జాలికిడువు జాలి కొంగు, పచ్చ పచ్చ ఇరున్నది హంసన మల్లె మొగ్గున్నది, పచ్చ పచ్చ ఇరున్నది హంసన మల్లె మొగ్గున్నది, హంసన మల్లె మొగ్గున్నది, కోడి పుంజున్నది హంస. ఇట్లా వస్తుంది.
మీ సైడ్ ఎక్కువ ఏ పంటలు వేస్తారు?
పత్తి చేను, మక్క చేను,
మక్క చేను అంటారా, మక్క తోట అంటారా?
మక్క తోట అన్నారు, మక్క చేనే అంటారు.
ఉమ్,
ఇంకా మక్క చేను ఎరబోతుంటే ఇంకా చెరుకు పనులు వాళ్ళు అమ్మనికి వస్తారు కదా, అమ్మనికి వచ్చినప్పుడు ఇంకా తోటలు ఎరబోతున్నాం.
ఉమ్, ఉమ్,
తోటలు ఎరబోతుంటే ఇంకా ఒక ఆమె వాడింది, పాడితే నాకు ఇంకా మైండ్లో పెట్టుకొని ఇంకా వాడినా.
ఉమ్. నిజంగా అసలు చాలా గ్రేట్ తెలుసా. మీరు చిన్నప్పటి పాటలు చదువు రాదంటున్నారు, రాసుకోలేరు.
రాలేదు.
చిన్నప్పుడు వాడిని పిల్లని తీసుకురని పోతే ఉన్న పాటలు వాడిరు. నెక్స్ట్ తోటలే, మరి ఆ పాట ఎట్లా ఉంటది? తోట మీద అన్నారు కదా, ఎట్లా ఉంటది? ఒక పాట పాడండి తోట మీద.
అల్లం తోట బెల్లం తోట నా స్వామి సోజమైన చెరుకు తోట, నా స్వామి సోజమైన చెరుకు తోట, నా స్వామి చెరుకు తోటకు సిలకలాలే నా స్వామి ఏమి తీసుకో బాణవేతు, నా స్వామి ఏమి తీసుకో బాణవేతు, నా స్వామి చిట్కెనేలు సాపు వేసి నా స్వామి సిన్ని మల్లె లేగిరేతు, నా స్వామి సిన్ని మల్లె లేగిరేతు, నా స్వామి అల్లం తోట బెల్లం తోట నా స్వామి సోజమైన చెరుకు తోట, నా స్వామి సోజమైన చెరుకు తోట, నా స్వామి చెరుకు తోటకు సిల్కలాలే నా స్వామి ఏమి తీస్తా బాణవేతు నా స్వామి ఏమి తీస్తా బాణవేతు నా స్వామి బొట్కెనేలు సాటు చేసి నా స్వామి బొడ్డు మల్లెలెగిరేతు నా స్వామి బొడ్డు మల్లెలెగిరేతు నా స్వామి.
బాగుంది పాట.
అదే అట్లా వాడి నిరడో ముసలమ్మ.
ముసలా అసలు చూడు, చిటిక నేలకు చిన్ని మల్లెలతోనే ఎగిరేస్తే
ఆ ఆ ఎగిరేసాంద పిట్టెలు చేసుకొని
అబ్బా అంటే వాటిని తిట్టకుండా వేరే పదాలతో పోల్చకుండా ఎంత మంచి పదాలతో పోల్చింది చూడామె, ఎంత బాగుంది చాలా.
అట్లా వాడిందంటే ఇంకా నేనే ఉండి పాడిపిద్దామా ఒక పాట పాడిపిద్దామా అంటే ఇంకా వాడింది.
ఉమ్, ఉమ్,
నీ వాడతావే అంటే పాడతాన్నా. ఆమె ఎక్కడో పోయింది ముసలమ్మ, కానీ ఆ పాట నాకు దేశకుంది, అది వాడినా.
ఉమ్. చూసిన చాలా గ్రేట్. కానీ మంచిగా గుర్తు పెట్టుకుంటారు పాటలు మాత్రం మీరు.
అవునామా?
చాలా.
ఇంకా సగం పాటలు మర్చిపోయినా, ఇంకా వాడుతుంటే పాడుతుంటే వస్తాయి చూడు, పాతవే వస్తాయి.
అంతే.
అట్లా ఇట్లా వాడిన. మళ్ళీ మా ఆయన కూడా గడెం కట్టిండు, కడితే ఇట్లా అని పాడినా. ఏతులాకు మా బావ ఎడ్లను తెచ్చిండు ఎడ్లను తెచ్చిండు, దున్నరాక మా బావ దుక్కిల పడ్డాడు దుక్కిల పడ్డాడు. చేతులాకు మా బావ ఎడ్లను తెచ్చిండు ఎడ్లను తెచ్చిండు, దున్నరాక మా బావ దుక్కిల పడ్డాడు దుక్కిల పడ్డాడు.
ఎట్లా తెచ్చిండు ఎట్లను తెచ్చిండు దున్నరాక మా బావ దుక్కిల పడిండు దుక్కిల పడ్డాడు.
చేతులాకు మా బావ ఎడ్లను తెచ్చిండు, చేతులాకు మా బావ సైకిల్ తెచ్చిండు సైకిల్ తెచ్చిండు, తొక్కరాక మా బావ తొక్కుల పడ్డాడు తొక్కుల పడ్డాడు. ఇట్లా అట్లా అయితే ఆయన సైకిల్ తొక్కొస్తుంటే కంపలు వేసిండు కింద నన్ను.
బాగుంది. ఆ మీ ఆయన
సైకిల్ తొక్కరాక కింద వేసిండు 2-3 సార్లు. ఇంకా ఇట్లా గడెం కట్టినప్పుడు కూడా అటు ఇటు అటు ఇటు అల్లిస్తున్నాడు.
అంటే గడవంటే
ఇట్లా ఇంకా అరక కడతారు కదమ్మా, ఇట్లా ఇత్తనాలు వేసినప్పుడు అరక కడతారు కదా, అటు ఇటు అటు ఇటు అవుతున్నాడు.
ఆ ఓకే. ఉమ్, ఉమ్,
ఇంకా నేను ఇద్దరు ముగ్గురు ఇంకా నాగలి మీద ఇట్లా కర్రు మీద వాడుతుంటే విన్నా.
తక్కువ. ఉమ్, ఉమ్.
ఇంకా నేను ఈయనకి ఎట్లా రాదు అన్నట్టు నేను ఇక వాడిన. అట్లా
మరి మీ ఆయన నిన్నేమనలేడా?
నేను ఆయన ముందర వాడినాను.
ఆ.
ఇట్లనే ఇంకా నేను ఊహించుకున్నా,
ఇప్పుడు పాడుతున్నావు కదా ఇన్ని మళ్ళీ ఏమన్నా
నీకు ఇవన్నీ వస్తాయా అంటాడు.
అంతే.
ఆ
ఇంకా మంచిగా ఇంకా ఎలాంటి జానపద పాటలు వస్తాయి మీకు? ఇంకా చాలా బాగా వస్తాయని పాటలు విన్నా మీ దగ్గర నుంచి.
ట్రాక్టర్ పోతుంటే కూడా గిట్లనే ఆల్ ఓవర్ ఈల్ ఓవర్ వాడేది.
ఉమ్.
పాడితే ఇంకా అట్లా కూడా ఇదైనా ఉసుకేకి ఇట్లా పోయినా.
ట్రాక్టర్ పని కూడా పోయిర్రా మీరు?
మరి ఇంకా మేము పని చేసుకుంటాం, పని చేయాలిగా మేడం.
ఉమ్.
పని చేస్తుంటేనే ఈ పాట ఆ పాట ఆల్ ఓవర్ ఈల్ ఓవర్ పాడుతుంటే నేర్చుకున్నాం.
అన్ని పాటలు చూడు ఎట్లా వచ్చినాయి.
ఆ
ఎక్కడో ముసలామ గుర్తుకు లేదు కానీ ముసలామ ఇచ్చిన పాట గుర్తుకుంది చూడు మీకు.
గుర్తుకున్నామా వాడినా అయితే నాకు దేశకుంది కానీ ఇంకా ముందు లేదా మా అమ్మగారు బిడ్డ నా పెళ్లి కాక ముందు పాట అయితే జ్ఞాపకం ఉంది.
ఉమ్. ఉమ్. పాడండి మరి.
చిన్న చిన్న చెట్లల్లా చింతవాల చెట్లల్లా బావయో సీటెవరో కొట్టిరి బావయో సీటెవరో కొట్టిరి. చిన్న చిన్న చెట్లల్లా చింతవాల చెట్లల్లా బావయో సీటెవరో కొట్టిరి. చిన్న చిన్న చెట్లేరుగా చింతవాల చెట్లేరుగా సోవలి నీవెవరో నేనేరుగా సోవలి నీవెవరో నేనేరుగా.
పెద్ద పెద్ద చెట్లల్లా పెద్ద మాను చెట్లల్లా బావయో పేరెవరో రాసిరి, బావయో పేరెవరో రాసిరి, పెద్ద పెద్ద చెట్లేరుగా పెద్ద మాను చెట్లేరుగా, సోవలి నీవెవరో నేనెరుగా, సోవలి నీవెవరో నేనెరుగా.
బాగుంది పాట. ఇది ఎవరు ఇచ్చారు మరి?
ఇంకా నేనే వాడినామా, నేనే వాడుకున్నా.
ఇది కూడా
ఇవన్నీ ఎవ్వరు లేదు ఈ పాటలలో అయితే, ఒక్క పిల్లది లేదు ఈ పాటలు. ఊర్లో నేను మొత్తం పెళ్లి కాక ముందు పాటలే, పెళ్లి అయినా కూడా నేను ఏడా ఇది చేయలేదు. ఇంకా మా అత్తగారి ఇల్లు తల్లిగారి ఇల్లు పని, ఇంకా అంతే.
అంతే.
అప్పుడు వాడినవే ఇవన్నీ.
మీ అమ్మగారు ఇల్లు ఎక్కడ మరి?
మా అమ్మగారిది కల్వకుర్తి అవతల.
మీ అత్తగారు కల్వకుర్తా?
మా అత్తగారిది కల్వకుర్తి కాదమ్మా, మాది బోయినపల్లి, మాది బోయినపల్లి మిర్జిల మండలం. ఇంకా అందుకు మేము హైదరాబాద్లో ఉంటాం ఎక్కువ. వచ్చి కూడా 10 ఏళ్ళు అవుతుంది. ఇంకా ఈ ఫోన్లలో చూసినాగానే మళ్ళీ జ్ఞాపకం వచ్చినాయి, మర్చిపోయినా.
అంతే.
ఫోన్లో చూసి అరే గీమ వాడుతుంది, గీమ వాడుతుంది, గీ పాట వచ్చి నాకు ఈ పాట రాదా అనేది పడ్డది.
అంతే.
ఇంకా అంతే, ఇంకా మైండ్లో వాడి ఇంకా వాడాలి, ఇంకా వాడాలి, ఒక్కటన్నా వాడాలి.
అట్లా అనుకొని
నా మతిలో అయితే ఒక్క పాటన్నా వాడాలి, వచ్చి ఎందుకు ఇంక జరగాలి అనేది వాడదు మేడం.
నిజంగా వేరే వాళ్ళు అయితే నాకు చాలా రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు మీరు. వేరే వాళ్ళైతే అమ్మ ఎన్నిసార్లు ఇసుకిచ్చుకుంటుంది అనుకుందరేమో, కానీ మీరు మాత్రం చాలా అంటే కొంచెం టైం పడుతుందన్నా కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా పాట కోసం ఎంత వెయిట్ చేసిరనేది నాకు తెలుసు.
ఇంకా వాళ్ళకి ఇలా చేసేందుకు నాకు దేవుడు అనేది ఒక దారి చూపుతుంది కదా, ఎందుకు డిస్టర్బ్ చేయాలి అన్నది చేయలే మేడం, నేను <laughs> చేయలేదు.
డిస్టర్బ్. నాగమణి గారు మంచిగా చీర బాగుంది మీది. మరి చీరల మీద ఏమైనా పాటలు వస్తాయా?
సిల్క పచ్చ సీటి సీర మదానో నా ఒయారి, సిల్క పచ్చ సీటి సీర మదానో నా ఒయారి, బుక్క జల్లి పెటల పెడితే మదానో నా ఒయారి, బుక్క జల్లి పెటల పెడితే మదానో నా ఒయారి, ఎలుక గొట్టె ఏమి ఏతు మదానో నా ఒయారి, ఎలుక గొట్టె ఏమి ఏతు మదానో నా ఒయారి, మా మామ మంత్రకాడు మదానో నా ఒయారి, మా మామ మంత్రకాడు మదానో నా ఒయారి, ఎర్ర సీర తీసుకొచ్చి మదానో నా ఒయారి, ఎర్ర సీర తీసుకొచ్చి మదానో నా ఒయారి, ఏమిట్లా పెడుతున్నయ్య మదానో నా ఒయారి, ఏమిట్లా పెడుతున్నయ్య మదానో నా ఒయారి, హత్త చూస్తే హారాడి మదానో నా ఒయారి, హత్త చూస్తే గాయాడి మదానో నా ఒయారి. ఇట్లా
బాగుంది పాట. కొత్త చీర తీసుకొచ్చి పెట్టలేడు తెలక కొడితే మీ మా
మా మామ మంచోడు కాడు, బుక్క జల్లి పెట్టలే పెట్టినా.
అంటే బుక్ అంటే
బుక్క అంటే ఇప్పుడు కమటాసన రానికి ఇప్పుడు అవోటి అప్పుడు బుక్క అనేది, ఇప్పుడు ఏమో పౌడర్లు గీటర్లు వేసి పెడతారు కదా, డామర్ గోళీ అవి ఇవి వేస్తారు, కమ్మగా ఆసన వస్తుంది.
ఆహా
ఇంకా అప్పుడు బుక్క జల్లి పెట్టలే పెట్టిందట. బుక్క జల్లి ఏదో పెడితే ఎలుక పోయింది కొట్టింది, ఆ వాసనకు కమ్మ వాసన వచ్చా కదా అని కొట్టింది.
ఆ వాసనక అయ్యో
ఇంకా ఇది కూడా ఊర్లలో వాడిన సాంగే.
ఓకే.
మరెవరు ఇంకా పచ్చ చీర ఎర్ర చీర కొనుక్కొచ్చింది?
ఎర్ర చీర కొనుక్కొచ్చి ఏడ పెడదు నేను ఈ చీర ఇదేమో ఎలక కొట్టిపా, ఇంకేడ పెడదు ఎర్ర చీర తెచ్చి, మీ అమ్మ మంచిది కాదు గయ్యాడి కంప మొగని చెప్తుంది.
అవును, భర్త చెప్తుంది, మొత్తానికైతే గమ్మత్తుగా ఉన్నాయి పాటలు. మీ నిజంగా వింటా ఉంటే వినాలనిపిస్తుంది.
అదే మేడం,
మంచి మంచి పాటలు, ఎక్కడ మారుమూల ప్రాంతం నుంచి తీసుకొచ్చిన పాటలు, మీ చిన్నప్పుడు జ్ఞాపకాలు ఎంత బాగున్నాయి నిజంగా నాగమణి గారు. ఇంకా మరి ఇంకా ఎలాంటి పాటలు వస్తాయి? ఇంకా మీరే పాడండి, ఇక నేను ఏమి అడగను. ఎందుకంటే నేను పలానా పాట అని అడిగే కంటే మీకు ఇంకా ఏమి చిన్నప్పటి నుంచి ఏ పాట గుర్తుకున్నాయో అవి.
అట్లనే గుర్తుకొచ్చినాయి వాడుతున్నా మేడం. ఇట్లనే ఇంకా ఓటి ఇంకోటి జ్ఞాపకం వస్తుంటే ఇంకా అన్ని మంచిగానే ఇట్లా పాడతా. పల్లెటూరు సాంగ్లే మాకు వచ్చేటి కూడా మేడం. మల్లె పూల గంప వనిమాలు మీన దింప, మల్లె పూల గంప వనిమాలు మీన దింప, దింపనీయడమ్మ పోలీసు జమేదారులు, దింపనీయడమ్మ పోలీసు జమేదారు, ఓ లాలి దింపనియాడేవి చేతు, ఓ లాలి దింపనియాడేవి చేతు, తంగెడు పూల గంప వనిమాలు మీన దింప, తమిడు పూల గంప వనిమాలు మీన దింప, దింపనీయడమ్మ పోలీసు జమేదారులు, దింపనీయడమ్మ పోలీసు జమేదారులు, ఓ లాలి దింపనియాడేమి ఏతు, ఓ లాలి దింపనియాడేమి ఏతు. ఇట్లా ఇప్పుడు మనం పూలు ఏమన్నా అమ్ముకుంటా అంటే పోలీసు అనే లే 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 ఇంటి లేచిపోమ్మని నిలబడతారు కదా, దానికి తగ్గ ఈ పాట అట్లా.
ఈ పాట యూట్యూబ్లలో కూడా వచ్చింది, చాలా మంది పాడారు ఈ పాట.
అవునా? ఇప్పుడు వాళ్ళు వాడిండ్రు, వాళ్ళు ఇంకో లేక వస్తుంది, మేము పాడేది ఇంకో లేక వస్తుంది. మొదటి పాటనేమో మొదట అయితే అదే వస్తుంది అక్షరం, ఇంకా తతిమ అన్నిటికీ ఆ పదాలు వేరే వేరే ఆడుతుంది అట్లా.
అంతే మరి. ఇక రాగం అనేది సేమ్ ఉంటది కానీ పదాలు వేరు వేరు ఉంటాయి. ఇంకా నాగమణి గారు బాగా పాడుతున్నారు, ఇంకా ఎలాంటి పాటలు వస్తాయి మరి?
సీటి కొట్టిరి సింత పెళ్ళొల్లా గేటు కాడ, సీటి కొట్టిరి సింత పెళ్ళొల్లా గేటు కాడ, నడవలేనయ్యో నల్లారే గాడి పెడ్డల్లా, నడవలేనయ్యో నల్లారే పెడ్డల్లా, పుస్తెగటీరి పుంజాలుల్లా గేటు కాడ, పుస్తెగటీరి పుంజాలుల్లా గేటు కాడ, నడవలేనయ్యో నల్లారే గాడి పెడ్డల్లా, నడవలే నల్లారే గాడి పెడ్డల్లా, ఏలువటీరి ఎంగం పెళ్ళొల్లా గేటు కాడ, ఏలువటీరి ఎంగం పెళ్ళొల్లా గేటు కాడ, నడవలేనయ్యో నల్లారే గాడి పెడ్డల్లా, నడవలేనయ్యో నల్లారే గాడి పెడ్డల్లా, దుంకలేనయ్యో దుమ్మురే గాడి పెడ్డల్లా, దుంకలేనయ్యో దుమ్మురే గాడి పెడ్డల్లా. ఇట్లా ఇంకా ఒకటి ఇంకా ఒకటి ఉండే ఇంకా.
ఓకే, బాగుంది పాట. పాటలు చూడు ఎట్లా కైగట్టిరో, ఎక్కడ పోనీయలే పాట కైగట్టడం అనేది. కింద పడితే పాటనే, సైకిల్ నుంచి కింద పడితే పాటనే, భర్త కరకదున్న రాకపోతే పాటనే, కొట్టుకుంటే పాటనే.
అవునమ్మ గట్ల వాడింది.
అంటే అది ఏది చూడ అంటే అంత బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ పాటని కనపడగానే దాన్ని పాట, దాన్ని ఏదైతే మన కళ్ళ ముందు ఒక దృశ్యం కనిపిస్తుందో దాని మీద ఎమ్మటే పాటను కైగట్టుకోవడం కూడా గొప్ప విషయం అన్నట్టు.